అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం, మన ప్రధాని మోదీ గారు మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజు నుంచి ఒకేసారి ఆరు వేలు మరియు రెండు వేలు మొత్తం ఎనిమిది వేల రూపాయలను జమ చేయనున్నట్లు, ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారు మోడీ గారు. ఇక ఎవరికి రైతు ఏ రైతులకు ముందుగా జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి జమ అవుతుంది అనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేను విడతల డబ్బులను జమ చేసి పదహారు విడత నిధులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో గతంలో ఎవరికైనా సరే ఈకేవైసీ చేసుకోకుంటేనే ఈ రైతులకు మాత్రమే pm kisan డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక గతంలో ఈకేవైసీ చేసుకోకుండా కొత్తగా ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటున్నారో వారందరికీ కూడా మరొకసారి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ సంవత్సరం గత సంవత్సరానికి సంబంధించి మనకు మూడు విడతల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది మన కేంద్ర ప్రభుత్వం. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు pm kisan సమ్మాన్ నిధి పదహారో విడత అనమాట. ఇప్పటి వరకు పదిహేను విడతల డబ్బులను అయితే పూర్తిగా రైతులకు జమ చేయడం జరిగింది. ఇక పదహారో విడత కింద రైతులకు డబ్బులు వేస్తున్నది కాబట్టి మనకు ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా వెంటనే ఈకేవైసీ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీ అందరికీ కూడా మరొకసారి గతంలో రావాల్సిన డబ్బులు అలాగే ఈ pm kisan పదహారో విడత కింద రెండు వేలు జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన విడుదల చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.